మన Andhra Pradesh లోని విశాఖపట్నం దగ్గర anakapalli లో ఉన్న ఫార్మా సిటీల్లో, అట్లానే అక్కడ ఉండే ఎస్ఈజెడ్లో తరచూ ప్రమాదాలు జరగటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రమాదాలని సరైన చర్యలు తీసుకొని ప్రభుత్వం అదుపు చేయకపోతే ఇంకా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కార్మికులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల వెంటనే ప్రభుత్వం మేలుకొని ఇప్పటికైనా కొన్ని చర్యలు తీసుకోవాలి. మనం కనుక చూస్తే ఇప్పుడు ఇటీవల కాలంలో 119కి పైగా ప్రమాదాలు జరిగాయి. అందులో 150 మంది మరణించారు. అంటే గడిచిన 5 ఏళ్లలో వందల మంది క్షతగాత్రులైనట్టుగా ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు. అందువల్ల ఈ anakapalli ఏరియాలో పరవాడ, atchuthapuram, రాంబిల్లి, నక్కపల్లి మండలాల్లో ఫార్మా పరిశ్రమలు, అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్ పరిశ్రమలు ఇవి ఉన్నాయి. వీటిల్లో 40,000 మంది కార్మికులు, అట్లానే ఎస్ఈజెడ్లో ఒక 20,000 మంది, మొత్తం 60,000 మంది కార్మికులు పని చేస్తున్నారు. ఇది ఈ పరిశ్రమల్లో రెగ్యులర్గా ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ సేఫ్టీ ఆడిట్ అనేది జరగట్లా. ఇప్పుడు ఈ ఎసెన్షియా కంపెనీలో జరిగిన ప్రమాదంలో కూడా యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టుగా నిర్ధారణ అయింది. ఇది ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ పరిశీలనలో ప్రాథమికంగా. గత 80 రోజుల్లోనే 4 ప్రమాదాలు జరిగాయి, భారీగా ప్రాణ నష్టం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలోని అనేక పరిశ్రమల్లో ఈ పరిస్థితి నెలకొని ఉంది. దీనికి ప్రభుత్వాలు తీసుకునే చర్యలు ఒక కారణం. ముఖ్యంగా కాలం గడిచే కొద్దీ యాజమాన్యాలకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకునే చర్యల కారణంగా ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ ఆడిట్ కానీ, అక్కడ భద్రతా చర్యలు కానీ, యాజమాన్యాలు తీసుకోవాల్సిన చర్యలు సక్రమంగా తీసుకోకపోవటంతో, దానికి కార్మిక శాఖ పరిశీలన కూడా లేకపోవటంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి 28/3/2019న ప్రభుత్వం 62వ నెంబర్ జీవో జారీ చేసింది. ఈ జీవోలో ఈ ఎస్ఈజెడ్లో తనిఖీలు పూర్తిగా మినహాయించబడ్డాయి ఈ జీవో నుంచి. అందువల్ల ఈ జీవోని తక్షణమే ఉపసంహరించడం మంచిది. అట్నే యజమానులు లేదో మేము భద్రతా ప్రమాణాలు పాటిస్తాము అని రాసిస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు అనే క్లాజ్ ఉంది ఇందులో, అది కూడా ఎత్తేయాలి. ఇట్లా ఈ is of doing business, వ్యాపారం సక్రమంగా జరగటం కోసం కార్మికుల ప్రాణాలు ఏమైనా పర్లేదు అనే దీంతో ఇటువంటి జీవోలు జారీ చేసినందువల్ల వచ్చిన ప్రమాదాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అట్లానే ఈ 60,000 మంది పనిచేస్తున్న ఈ atchuthapuram, పరవాడ, ఈ ఎస్ఈజెడ్ ఫార్మాసిటీల్లో హాస్పిటల్ లేవు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ దగ్గరలో లేదు. అట్నే కార్మికుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు ఈఎస్ఐ హాస్పిటల్ కూడా లేదు. అందువల్ల ప్రభుత్వాలు అట్నే అగ్నిమాపక శాఖ దానికి సంబంధించిన చర్యలు ఇవి కూడా లేవు. అందుకని ప్రభుత్వం వెంటనే పూనుకొని దీన్ని కొన్ని చర్యలు తీసుకోవాలి. అందులో కొన్ని ప్రతిపాదనలు ఏమిటంటే, ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసి ఆ కమిటీలో కార్మిక సంఘాల ప్రతినిధులను కూడా ఉంచి ఒక సమగ్ర నివేదిక తీసుకొని దాని ఆధారంగా చర్యలు చేపట్టడం. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాక్టరీల్లో ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు నిర్దిష్టమైన పరిశీలన చేసి భద్రతా ప్రమాణాలు పాటించేలాగా చర్యలు తీసుకోవాలండి ఫ్యాక్టరీలో. అట్నే పరిశ్రమల్లో జరిగే ప్రమాదాలకు యాజమాన్యాలని బాధ్యులుగా చేసి కేసులు పెట్టాలి, లేకపోతే ఇవి అదుపులోకి రావటం కష్టం. అట్లానే ఈ ఎస్ఈజెడ్లు atchuthapuram, పరవాడ ప్రాంతంలో 100 పడకల ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈఎస్ఐ సంస్థే నిర్వహించాలి. అట్నే రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుంచి చాలామంది కార్మికులు అక్కడికి వస్తున్నారు. వాళ్ళందరినీ నమోదు చేసి వాళ్ళ లిస్టులన్నీ ప్రభుత్వం దగ్గర, ఎంఆర్ఓల దగ్గర పెట్టుకోవటం అనేది అవసరం. అట్నే పని గంటల మీద కూడా కార్మిక శాఖ తనిఖీ చేయాలి. అట్నే ప్రమాదకరమైన పరిశ్రమల్లో, ఈ రసాయన పరిశ్రమలు వీటన్నిటిలో పర్మనెంట్ కార్మికులనే నియమించేట్టుగా, ఈ కాంట్రాక్ట్ వాళ్ళని పెట్టుకోవటం ఏమైపోయినా పర్లేదు అనుకోవటం సరికాదు, పర్మనెంట్ కార్మికుల్ని పెట్టుకోవాలి. అట్నే ఇప్పుడు ఈ ఎసెన్షియా కంపెనీలో జరిగిన ప్రమాదంలో ఒక కమిటీ వేసి విచారణ జరుపుతూ ఉన్నారు. ఈ విచారణ కమిటీలో కార్మిక సంఘాల ప్రతినిధులు కూడా కంపల్సరీగా చేర్చాలి. అట్లయితేనే విచారణ సక్రమంగా వాస్తవాలు వెలికి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఫార్మా పరిశ్రమల్లో 6 నెలలకు ఒకసారి సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలి. కార్మికులకు అవసరమైన హెల్మెట్లు కానీ, బూట్లు కానీ, ఇతర సేఫ్టీకి సంబంధించిన హార్డ్ టోపీలు, గ్లౌజులు, ఇయర్ ఫగ్లు, ఇటువంటివన్నీ కూడా తప్పనిసరిగా ఉండేట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా చేస్తేనే ఈ ప్రమాదాల అదుపులోకి రావటానికి అవకాశం ఉంది. ఆ విధంగా AndhraPradeshలో జరుగుతున్న ఈ ప్రమాదాలు నివారించడానికి ప్రభుత్వం ఇటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలందరూ కోరుతా ఉన్నారు. ముఖ్యంగా కార్మిక సంఘాలు కోరుతా ఉన్నాయి.